మేము కృష్ణాష్టమి రోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. చూడండి, అది టెంపుల్, ఫేమస్ టెంపుల్ అనంతపురంలో. ఆకాశంలో రథం వెళ్ళినట్టుంది చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ చూడటానికి. మేము ఆ రోజు తులసి అర్చన చేపించాము కాబట్టి special entry ఉంటుంది వాళ్ళకి.
Dheetha Dheetha
అదేవిధంగా ప్రసాదం కూడా ఇస్తారు. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము, అదంతా బ్యాక్ సైడ్ ఆ టెంపుల్. చాలా పెద్ద టెంపుల్ అనంతపురంలో, హైవే పక్కనే ఉంటుంది.
భగవంతుని పాదాలను చూస్తూ భగవంతుని పాదాలకు మీరు తులసిని అర్పిస్తున్నట్లు భావించి ఒక్కొక్క తులసిని అటువైపు పెట్ మార్చాలన్నమాట.
తులసి అర్చన చేసేటప్పుడు ప్రభు చెప్పింటారు, అవి పాటిస్తూ మనము తులసి పూజ చేయాలి.
తర్వాత ఈ అర్చన జరిగేటప్పుడు కాళ్ళను ముట్టుకోవడం కానీ, తలలో వెంట్రుకలు టచ్ చేయడం కానీ, కంట్లో కానీ, ముక్కులో కానీ, వీటిలో
శీఘ్ర దర్శనం నూరు రూపాయల టికెట్ వాళ్ళు మీ మీ టికెట్ బయట ప్రసాదం కౌంటర్లో చూపిస్తే పులిహోర ప్రసాదం ఇస్తారు, దయచేసి తీసుకోవాలి.
వేళ్ళు వేళ్ళు పెట్టి టచ్ చేయడం కానీ చేయకూడదు.
శీఘ్ర దర్శనం నూరు రూపాయల టికెట్ వాళ్ళు మీ ప్రసాదం టికెట్ని బయట చూపిస్తే ప్రసాదం ఇస్తారు, తీసుకోవాల్సింది కోరుతున్నాం.
భక్తి వేదాంత స్వామి గారు గురువు గారు ప్రార్థన అందరూ నేను చెప్పిన చెప్పండి.
కృష్ణుని మంత్రం చెప్తూ నూట ఎనిమిది సార్లు ఆ పత్రం వేయాలి.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక పత్రం వేయండి. అట్లా పూర్తి మంత్రమైన భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. పంతాస్తు కోటి శతవత్.
నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. Thanks for watching.